Hyderabad కేంద్రంగా Jharkhand రాజకీయాలు ప్రారంభమయ్యాయి. Jharkhand సీఎం హేమంత్ సొరెన్ అరెస్టుతో అప్రమత్తమైన congress తమ ఎమ్మెల్యేలను హైదరాబాద్కు తరలిస్తున్నారు. ప్రత్యేక విమానంలో బేగంపేట ఎయిర్పోర్ట్ చేరుకున్నారు ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు. గచ్చిబౌలిలోని హోటల్ ఎల్లాలో Jharkhand congress ఎమ్మెల్యేలకు వసతి కల్పించనున్నారు. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రతాప్ మనకు అందిస్తారు. ప్రతాప్, ఏదైతే Jharkhand ఎమ్మెల్యేలు ముప్పై ఐదు మంది ఇక్కడికి వచ్చారు, ఇప్పుడు హైదరాబాద్ కేంద్రంగా ఎటువంటి రాజకీయ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి? హోటల్ ఎల్లాలో తెలంగాణ congress నేతలు ఎవరైనా అక్కడికి వెళ్లారా?
ఎస్ హరీష, Jharkhand లో అయితే ఒక రాజకీయ సంక్షోభం నెలకొందని చెప్పుకోవచ్చు. అక్కడ ముఖ్యంగా అంటే ఈడీ కేసుకు సంబంధించి హేమంత్ సోరెన్ రాజీనామా చేయడం జరిగింది. రాజీనామా జరిగిన తర్వాత ఒక రాజకీయ పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. ప్రధానంగా ఇప్పుడు ఉమ్మడి కూటమి అక్కడ Jharkhand లో చూసినట్లయితే జేఎంఎం తో పాటు congress పార్టీ రెండు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. అక్కడ మ్యాజిక్ ఫిగర్ కూడా చాలా తక్కువగా ఉన్న నేపథ్యంలో congress పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేలందరూ కూడా క్యాంపుకు తరలించాలని చెప్పేసి congress పార్టీ నిర్ణయించింది. అందులో భాగంగా ఎమ్మెల్యేలందరినీ కూడా హైదరాబాద్ క్యాంపుకు తరలిస్తున్నారు. ముఖ్యంగా దాదాపు ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇక్కడ ప్రత్యేక విమానంలో హైదరాబాద్ తరలిస్తారు. ఇక్కడ హోటల్ ఎల్లాలో వీళ్ళందరినీ కూడా ఇక్కడ ఉంచాలని చెప్పేసి congress పార్టీ నిర్ణయించింది. ఎవరు ఎమ్మెల్యేలు చేజారకుండా ప్రభుత్వం మారకుండా ఉండేందుకు ఈ ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏఐసిసికి సంబంధించి ఆదేశాలు రావడంతో వారి ఎమ్మెల్యేలందరినీ కూడా ఇక్కడ హైదరాబాద్ తరలిస్తారు. ఇక్కడ హోటల్ ఎల్లాలో వీళ్ళందరినీ కూడా ఉంచాలని చెప్పేసి congress పార్టీ నిర్ణయించింది. హరీష్,
ఎస్ ప్రతాప్, అంటే ఇటు తెలంగాణ congress నాయకులు ఎవరైనా అక్కడ హోటల్ ఎల్లాకు చేరుకున్నారా? అంటే Jharkhand నుంచి ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు ఇక్కడికి వచ్చిన సందర్భంలో అంటే అక్కడ ఎవరైనా ఉన్నారా?
congress పార్టీకి సంబంధించి రాష్ట్ర congress పార్టీ నాయకత్వాన్ని కూడా ఈ బాధ్యతలు అప్పగించిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా Jharkhand ఎమ్మెల్యే అంటే ఇక్కడ గవర్నమెంట్ కూడా congress పార్టీ గవర్నమెంట్ ఉంది కాబట్టి వారిని ఇక్కడ చేజారకుండా కాపాడడంలో ఇక్కడ సెక్యూర్డ్ గా ఉంటుందని ఒక ఆలోచన చేసింది. ముఖ్యంగా అందులో భాగంగానే ఢిల్లీకి సంబంధించిన ఏఐసీసీ పెద్దలంతా కూడా వారిని అందరినీ కూడా ఇక్కడ తరలించడం జరిగింది. ముఖ్యంగా జేఎంఎం తో పాటు congress పార్టీ సంయుక్తంగా ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వం మారిన తర్వాత ఏమైనా ఎమ్మెల్యేలు చేజారితే ప్రభుత్వం పడిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరినీ కాపాడడం కోసం వీళ్ళందరినీ కూడా ఇక్కడ పంపించే పరిస్థితి మనం చూడొచ్చు. అక్కడ ఇండియా కూటమి మొత్తం నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలతోటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన పరిస్థితి. జేఎంఎం ఇరవై తొమ్మిది మంది, congress కు ఐఎన్సీకి పదిహేడు మంది, ఆర్జేడీ ఒకరు, సిపిఐకి ఒకరు, మొత్తం నలభై ఎనిమిది మంది తోటి ప్రభుత్వం ఏర్పాటు చేసిన నేపథ్యంలో అక్కడ ఎన్డీఏ కూటమికి కూడా ముప్పై రెండు మంది సభ్యుల బలం ఉంది. సో ఇక్కడ ఏమన్నా మ్యాజిక్ ఫిగర్ జరిగిందంటే చాలా దగ్గరగా ఉంది కాబట్టి ప్రభుత్వం చేజారిపోయే అవకాశం ఉన్న నేపథ్యంలో అందరినీ కూడా ఇక్కడికి హైదరాబాద్ కు తరలిస్తున్న పరిస్థితి. మొత్తం congress పార్టీకి సంబంధించిన పదిహేడు మంది ఎమ్మెల్యేలతో పాటు జేఎంఎంకి సంబంధించిన ఎమ్మెల్యేలు దాదాపు ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలను హైదరాబాద్ క్యాంపుకు తరలించాలని నిర్ణయించింది. ఇక్కడ హైదరాబాద్ సంబంధించి కూడా కీలకమైన వ్యక్తులకే ఈ బాధ్యతలు అప్పగించారు. ముఖ్యంగా congress పార్టీకి అనుకూలంగా ఉన్న ప్లేస్ ముఖ్యంగా హోటల్ ఎల్లాకు సంబంధించి మనం చూడొచ్చు. ప్రభుత్వం ఏర్పాటు మొదట్లో కూడా congress పార్టీకి సంబంధించి కూడా గవర్నమెంట్ ఏర్పడిన నేపథ్యంలో అంతా కూడా ఎమ్మెల్యేలు కూడా హోటల్ ఎల్లాలో పెట్టారు.
Okay right
అదే విధంగా కూడా ఇప్పుడు వాళ్ళని అక్కడనే.
Right, thank you Pratap.